Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా చాలా రుచిగా ఉండే వేపుడు పప్పు అండి. టమాటా వేసుకొని వేపుడు tamata pappu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అందుకోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక గ్లాస్ కందిపప్పు బాగా వేపుకోవాలండి. మంచి కమ్మటి వాసన వస్తుంది. అలా వాసన వచ్చేంతసేపు మనం ఈ కందిపప్పును వేపుకోవాలి. ఇలా వేపుకున్న కందిపప్పుని ఒక గిన్నెలో వేసుకుందాము. అలాగే కట్ చేసుకున్న 3 టమాటాలండి, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. 4 ఎండుమిరపకాయలు, కొంచెం నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. 5 విజిల్స్ వచ్చేంతసేపు మనం ఉడికించుకోవాలి. మనం పప్పు వేపుకున్నాం కదా, అందుకని కొంచెం టైం పడుతుంది. ఇలా విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత మనం కుక్కర్లో నుంచి గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ పప్పులో మనం కొంచెం చింతపండు అలాగే ఉప్పు వేసుకుంటున్నాము, రాళ్ళు ఉప్పు అండి. ఇప్పుడు పప్పు ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. మన పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెదుపుకుందాము. అలాగే తాలింపు కోసం ఇప్పుడు వెల్లుల్లిని దంచుకుంటున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఇంగువ వేసుకుందాము. అలాగే కరివేపాకు. తాలింపు వేసిన తర్వాత ఈ తాలింపు పప్పుకి పట్టేటట్లుగా కొంచెం సేపు ఉడికించుకుంటే మన వేపుడు టమాటా కందిపప్పు రెడీ అయిపోయినట్లే. మనం విడిగా చేసే పప్పు కన్నా చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మటి వాసన వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.